Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారండి? ఎలా గడిచింది ఈరోజు? దేవాది దేవుని సన్నిధిలో మీరందరూ క్షేమంగా ఉండాలని, మనము మన యొక్క ప్రార్థనలు దేవుని సన్నిధిని ఎల్లప్పుడూ పరమునకు ఎక్కిపోయేలాగా, మన ప్రవర్తన అంతటి యందు దేవుడు మనల్ని ఇష్టపడులాగన ఆయన యొక్క చిత్తమునకు అప్పచెప్పుకొని నడవాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన చిత్త ప్రకారం మనము నడుచుకుంటామో అప్పుడు మనము బ్రతుకుతాము. అప్పుడు దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. ఆయన సన్నిధిని ఆనందింపజేయవారిని ఆయన ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఫలింపజేస్తారు. ఆయన జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. అయితే అనుదినము అనుదినము ఆయనలో ఎదుగుటకు మనకు ఈ లోకంలో ఎంతో ఓర్పు, సహనము, అన్నింటికి మించి ఆయనను ఎక్కువగా ప్రేమించే వారిగా ఉండాలి. క్రైస్తవ జీవితము ఒక రోజు, ఒక గంట లేదా సీజనల్ వారీగా కొన్ని సీజన్స్లో ఆయనతో ఎక్కువ రోజులుండి తర్వాత మామూలు స్థితికి వచ్చి చల్లారిపోయిన స్థితిలో ఉండడము అలా కాదు. అనుదినము అనుదినము ఆయనతో సహవాసం చేస్తూ క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడే వరకు, అంటే మన శ్వాస నిశ్వాసలతో సైతము దేవుణ్ణి ఆరాధించినంతగా దేవునితో మనము ఏం పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయనతో మాట్లాడుతూనే ఆయన ప్రభువును స్తుతిస్తూనే ఉండాలి. అటువంటి జీవితం ఉన్నప్పుడు మనము తప్పు చేయడానికి, మన యొక్క పాదములు త్రొట్టిల్లడానికి అవకాశం ఎక్కడా ఉండదు. అప్పుడు దేవుడు మన యందు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. మీరందరూ అటువంటి పరిపూర్ణతలోనికి నడిపించబడుదురు కాక. కళ్ళు మూసుకురండి. ఈ రోజు అంతటిని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. మనల్ని క్షేమంగా సజీవు లెక్కలో చేర్చిన దేవుడికి హృదయం నిండా కృతజ్ఞతలు ఆయనకు చెల్లిద్దాం. ఏమిచ్చి రుణము చెల్లించగలమండి? ఏమి ఇచ్చినాను మనము అది ఆయన ఇచ్చిందే కదా. మనమంటూ మనం ఇవ్వగలిగింది ఈ జిహ్వా బలులు మాత్రమే. ఈ కృతజ్ఞతలో నిన్న హృదయమును ఆయన సన్నిధిని నీళ్లు కుమ్మరించగా కుమ్మరించడం మాత్రమే. ప్రార్థించుదాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరూబులతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, దూత గణాంగములతోనూ నిత్యము కొనియాడబడుచున్న మహోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, మీ బంగారు పాదములను తాకుటకు, స్మరించుకొనుటకు, మీ సన్నిధికి వచ్చుటకు ప్రభువా నన్ను సజీవు లెక్కలో ఉంచారు. నా కుటుంబమును క్షేమంగా ఉంచారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినమంతయు కాచి కాపాడారు తండ్రి.
క్షేమమును దయచేశారు ప్రభువా. నా జీవిత కాలమంతయు నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చినట్లుగా ప్రభువా నన్ను నీవు పోషిస్తున్నావయ్యా, నడిపిస్తున్నావయ్యా. నా కాపరివై రేయిం పగలు ప్రభువా కనుపాపను కాచినట్లుగా నన్ను కాచి కాపాడుతున్నావయ్యా. నా కుటుంబమును పోషిస్తున్నావు తండ్రి. నా గృహాధిపతివి నీవే ప్రభువా అంటూ ప్రభువా విరిగి నలిగిన హృదయముతో ప్రభువా, తగ్గింపు హృదయముతో ప్రభువా, మా యొక్క దేహము ప్రాణము శరీరము మీ తండ్రి అంటూ ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున పేరు పేరున అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుంటూ మీ సన్నిధిని ఎత్తి పట్టుచున్న సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. వారి హృదయాల్లో ఉన్న భారాన్నంతా తీసివేయండి ప్రభువా. ఈ లోకంలో మనుషుల సహాయము వ్యర్థము తండ్రి, అందుకేనైనా రాజుల సహాయము వ్యర్థము నాయన. భక్తిహీనులైతే ప్రభువా రాజులను ఆశ్రయిస్తారు, అధికారులను ఆశ్రయిస్తారు. మేమైతే తండ్రి బలహీనులమయ్యా. ఎన్నటెన్నటికీ ప్రభువా మీరే మా రాజు. రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు తండ్రి. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో వారి యొక్క బాధలన్నింటినీ ప్రభువా ఎరిగిన వాడవు ప్రభువా, పేరు పెట్టి పిలిచే దేవుడవు తండ్రి. వస్త్రపు చెంగు ముట్టితే చాలు బాగైపోతానన్న విశ్వాసముతో ప్రభువా మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు నా దాసుడు బాగైపోతాడన్న విశ్వాసముతో, మీరు తాకుతే చాలు పోయిన జీవము మరలా వస్తుందన్న విశ్వాసముతో ప్రభువా నీ సన్నిధిని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను లేవనెత్తండి ప్రభువా. యెహోవా రాఫా వై ప్రభువా వారిని హక్కును చేర్చుకునండి ప్రభువా. మీరు మాట మాత్రము సెలవిచ్చి మీ వాక్కును పంపి వారిని స్వస్థపరచండి. మీకు సాక్షులుగా సమాజములోను సంఘములోను నిలవబెట్టండి ప్రభువా. మిమ్మల్ని ఘనపరచుటకు తండ్రి వారిని ఘనపరచండి, మహిమపరచండి, స్వస్థపరచండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. గమ్యస్థానములు క్షేమంగా చేర్చండి ప్రభువా. మూయబడిన గర్భముతో ఉన్న వారిని తండ్రి బాధపడుతూ వారి యొక్క బాధను ఇక ఎప్పుడు తీరుతుందో తెలియక అన్ని ప్రయత్నాలు చేశాము. దేవుడు మాత్రమే మాకు దిక్కు అని నీ మీద పూర్తిగా ఆధారపడిన ప్రతి వారి గర్భములు తెరవండి తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. యవనస్తులను దీవించండి ప్రభువా. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి ప్రభువా. ఈ లోకంలో ప్రభువా మత్తు పదార్థములకు, వ్యర్థమైన లోక వ్యసనాలకు లొంగిపోయే వారిగా ఉండకుండా మీ యందు భయభక్తుల్లో నడుచుకునే జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. తండ్రి, నీ కాడిని మోయుటకు ఇష్టపడినట్లుగా ప్రతి వారిని మీ సెలవు చెంతకు ఆకర్షించండి ప్రభువా. నశించిపోతున్న ఆత్మలను యవ్వనస్తులను బట్టి మీకు మొరపెట్టుతున్నానయ్యా, సహాయం చేయండి అయ్యా. అగ్నిలో నుండి ఒకని లాగినట్టుగా ప్రభువా యేసయ్యా, మా యొక్క ప్రవర్తన ద్వారా, మా ప్రేమ ద్వారా ప్రభా ఈ లోకానికి మీ వెలుగును చాటుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి విశ్వాసి కుటుంబాన్ని దర్శించండి ప్రభువ. వారి ఈ లోకంలో మీ కొరకు బలంగా నిలబడినట్లుగా తండ్రి, మరలా మరలా పడిపోకున్నట్లుగా తండ్రి, స్థిరమైన జీవితమును వారికి దయచేయండి ప్రభువ. మీ వాక్యము పఠించుట ఎందును, ప్రార్థించుట ఎందును విసుకక ప్రభువ, విసుకక ద్రాక్షవల్లివైన నీలో మేము వేరు పాతుకొని ఫలించు భాగ్యాన్ని దయచేయండి. కుటుంబంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని తుఫానులు వచ్చినప్పటికీ తండ్రి, నా నావలో క్రీస్తు ఉన్నాడు, నన్ను ఒడ్డుకు చేర్చువాడు ఆయనే అని ధైర్యంగా జీవించు భాగ్యాన్ని దయచేయండి. ఏ నామములో ఈ సృష్టి అంతా సృజించబడిందో, ఏ నామములో దావీదు గొల్యాతును జయించాడో ఆ నామము గల దేవుడు నా దేవుడని ఈ లోకంలో ప్రభువా క్రైస్తవునిగా దేనికి భయపడక బ్రతికే బ్రతుకును దయచేయండి ప్రభువ. బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా, నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు నమ్మకంగా ఉన్నావని ప్రభువా నీ దగ్గరికి వచ్చినప్పుడు అనిపించుకొని జీవ కిరీటం పొందుకొనుకొను సహాయం చేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. సరిహద్దుల్లో ఉన్న వారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి. రైతులను దీవించండి తండ్రి, వారి పంట పొలాలను, వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. కుటుంబాల్లో శాంతి సమాధానం లేని అనేక మంది ఉన్నారు ప్రభు. ప్రార్థనా కలతలు అడిగిన వారు ఉన్నారు. మారు మనసు లేక వారి కుటుంబంలో అందరూ కలిసి ప్రార్థన చేసుకోవాలని ఆశతో ఉన్నవారు ఉన్నారు ప్రభువ. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్ళిన భార్యాభర్తల మధ్య తండ్రి క్షమా హృదయాన్ని దయచేయండి, ప్రేమించే హృదయాన్ని దయచేయండి, వారి కుటుంబాలను కట్టండి ప్రభా. వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు తండ్రి మీ చిత్తంలో వివాహంలో జరిగించండి ప్రభా. మరి ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు ప్రభా. Railway jobs, bank jobs, police selections కు ప్రిపేర్ అవుతున్న వారు, గ్రూప్స్ కు ప్రిపేర్ అవుతున్న వారు, అనేక అనేక ఎగ్జామ్స్ కొరకు తండ్రి యేసయ్య ప్రయాసపడుతూ కష్టపడుతున్న బిడ్డలను బ్లెస్ చేయండి. జ్ఞానమును వివేచనను ఇచ్చి నడిపించండి తండ్రి. ప్రతి కుటుంబంలో మీ యొక్క శాంతిని, సమాధానాన్ని, ప్రేమను, ఐక్యతను దయచేయండి ప్రభా. మీ ప్రేమలో కుటుంబాలన్నీ కట్టబడును గాక. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించి ఆశీర్వదించండి. అధికారులను దీవించండి ప్రభువా. పాలకులకు జ్ఞానమును దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకుల నుంచి, గారడి సీమోన్ల నుంచి మీ బిడ్డలను రక్షించండి తండ్రి. వాక్యములో జ్ఞానం ఉన్నదని ప్రభు, ఆ జ్ఞానం మనల్ని ఈ లోకంలో ఉన్న వారి దగ్గర సిగ్గుపరచనేదని ప్రభువ. మరి మీరు వారికి జ్ఞానం ఇచ్చి మంచి సంఘములో, ఎత్తబడు సంఘములో వారిని చేర్చండి తండ్రి. ఈ రోజు రాత్రి వేళ సమయం వరకు ప్రభు నీ కృపలో కాచి కాపాడినందుకు మరొకసారి ప్రభు ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ పనులన్నీ ముగించుకుని తండ్రి పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి, ప్రాణాత్మ శరీరములు మీలో భద్రపరిచి, కుటుంబముల చుట్టూ మీ కంచెను వేసి మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.